భారత రైల్వే వ్యవస్థలో రన్నింగ్ స్టాఫ్కు అవసరమైన ప్రత్యేక వసతులు, సౌకర్యాలు కల్పించేందుకు రైల్వే శాఖ ముందుకొచ్చింది. రైల్వే వ్యవస్థలో loco pilot, assistant loco pilot, train మేనేజర్లను కలిపి క్రూ అంటారు. ఒక రైలు గమ్యస్థానానికి సురక్షితంగా చేరాలంటే ముగ్గురే అత్యంత కీలకం. ఈ క్రూ ఓసారి ట్రిప్కు వెళ్లి వచ్చిన తర్వాత విశ్రాంతి తీసుకునేందుకు సికింద్రాబాద్ డివిజన్లో అత్యాధునిక సౌకర్యవంతమైన రన్నింగ్ రూమ్లు అందుబాటులోకి రాబోతున్నాయి. అన్ని సౌకర్యాలతో ఏర్పాటు కాబోతున్న ఈ రన్నింగ్ రూమ్లను గురించి Secunderabad assistant divisional manager Gopal, CRPO Sridhar వివరించారు. రైలును నడిపే లోకో పైలట్, అసిస్టెంట్ లోకో పైలట్కు బ్రీత్ అనలైజర్ పరీక్షలు చేసిన తర్వాతనే మరో రైలుకు కాల్ బుక్ చేస్తామని వివరించారు.
సికింద్రాబాద్ డివిజన్లో వేరియస్ లొకేషన్స్లో ఆపరేషనల్ కన్వీనియంట్ కోసం రన్నింగ్ రూమ్స్, లాబీస్ ఉంటాయి. సో ఈ లాబీ ఎందుకు పెడతారంటే సైన్ ఆన్, సైన్ ఆఫ్ అంటే క్రూ ఇక్కడ వచ్చి డ్యూటీ అయిన తర్వాత అండ్ డ్యూటీ బిఫోర్ డ్యూటీ ఇక్కడికి వచ్చి పర్టికులర్లీ వాళ్ళు సైన్ ఆన్ చేయాలి. సిమిలర్లీ మాకు రన్నింగ్ రూమ్స్, ఈ రన్నింగ్ రూమ్లో ఇక్కడ బేస్ ఉన్న క్రూ ఎట్లా హెడ్ క్వార్టర్ లీవ్కి వెళ్ళిపోతారు. పర్టికులర్లీ ఈ డివిజన్ సంబంధించిన క్రూ అండ్ వేరే డివిజన్ జోన్ సంబంధించిన క్రూ కూడా ఇక్కడ వచ్చి coaching crew, particularly passenger trains and express train crew ఇక్కడ రెస్ట్ తీసుకుంటారు.
క్రూ లాబీ, రన్నింగ్ రూమ్ అనేవి అవుట్ స్టేషన్ నుంచి వచ్చిన running staff, loco pilots, guards ఎవరైతే ఉంటారో వారికి విశ్రాంతి తీసుకోవడానికి మరియు ఇక్కడే ఉండి ప్రాపర్ రెస్ట్ అయిన తర్వాత మళ్ళీ డ్యూటీలో జాయిన్ అవ్వడానికి ఇచ్చిన ఫెసిలిటీ. ఇక్కడ అకామిడేషన్తో పాటు ఫుడ్, ఇతరత్ర సౌలభ్యాలు ఉంటాయి.